ఒక రైతు ధాన్యం కొట్టులో తన చేతి గడియారాన్ని పోగొట్టుకున్నాడు. అదంటే అతనికి ప్రాణం. దానికోసం ధాన్యం కొట్టు మొత్తం వెతికాడు, కానీ ఎక్కడా దొరకలేదు. ఆశ వదులుకునే సమయంలో అక్కడ దగ్గరలో ఆడుకుంటున్న కొంతమంది పిల్లలు కనిపించారు. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి, ఒరే పిల్లలు, నా గడియారాన్ని పోగొట్టుకున్నానురా, ఆ గడియారాన్ని వెతికిస్తే మంచి బహుమానం ఇస్తానురా మీకు అని చెప్పాడా రైతు. పిల్లలు ధాన్యం కొట్టు మొత్తం వెతికారు, కానీ వాళ్ళకి ఎక్కడా గడియారం దొరకలేదు. నిరాశగా కూర్చుని ఉన్న రైతు దగ్గరికి ఒక పిల్లాడొచ్చాడు. గడియారాన్ని నేను వెతుకుతానండి అన్నాడు ఆ పిల్లాడు. నిజాయితీగా కనిపిస్తున్న ఆ పిల్లాడిని చూసి సరే అన్నాడు రైతు. వాడు లోపలికి పోయి గడియారాన్ని వెతికి తీసుకొచ్చేశాడు. రైతు ఆశ్చర్యంగా చూసి, ఇంతమంది పిల్లలు వెతికినా దొరకలేదురా గడియారం, నీకెట్లా దొరికిందిరా నాన్న, భలే తీసుకొచ్చావు అని అడిగాడు రైతు. నేనేం చేయలేదండి, నిశ్శబ్దంగా ఉన్న ఈ కొట్టులో ప్రశాంతంగా పడుకుని చెవులు నిక్కరించి విన్నాను. చిన్నగా టిక్ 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 అనే శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినిపిస్తున్న వైపుకే పోతే అక్కడ నాకు ఈ గడియారం కనిపించింది, అంతే అన్నాడు ఆ పిల్లాడు. ప్రశాంతంగా ఉన్న మనసు అలసిపోయిన మనసు కన్నా చాలా చురుగ్గా పనిచేస్తుందండి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆ ప్రశాంతత మనం కోరుకున్న విధంగా మన జీవితాన్ని మలుచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓం నమః శివాయ.